చాలా కంఫర్ట్గా ఉందండి. ఇది కూడా మనకి ఎంత కంఫర్ట్గా ఉందంటే అసలు ఎక్కడ మనం గుచ్చుకోవడం అలా ఏం లేదనమాట. ఒక కంప్లీట్లీ హెవియర్ డిజైనర్ లుక్ అయితే వచ్చిందండి. ఈ బ్లౌజ్ చూడండి, మనకి ఈ బ్లౌజ్కే చాలా ఖర్చు అయిపోతుందండి. మంచి క్వాలిటీ మెటీరియల్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇలా బ్యూటిఫుల్ ఒక మంచి బౌ పెట్టి దీన్ని క్రియేట్ చేశారండి.
చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్,
ఓకే, సో ఇదంతా కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. మొత్తం కర్దానా వర్క్ వచ్చింది, sequence work వచ్చింది.
కర్దానా work, sequence work
design అయితే ఇలా వచ్చిందండి. ఇక్కడ ఒక చిన్న స్లిట్ పెట్టారు, ఇలా ఇక్కడ ఒక బౌ క్రియేట్ చేశారు. మనకి హిప్ బెల్ట్ అసలు న్యూ ఇయర్ ఈవెంట్స్కి వేసుకుంటే చాలా చాలా సూపర్ ఉంటుంది.
మేడం. చాలా హెవీ, కంప్లీట్ హెవీ సీక్వెన్స్ తోటి
బా, చాలా హెవీ లుక్ వచ్చిందండి.
party wear look madam.
Yeah, belt కూడా వర్క్ వచ్చింది. ఇదంతా నెట్టెడ్ మీద హెవీ సీక్వెన్స్ వర్క్ అండి.
నెట్టెడ్ మీద హెవీ సీక్వెన్స్ వర్క్
ఇక్కడ ట్రాన్స్పరెంట్ ఇచ్చారు. బ్యాక్ కూడా మనకి ఇలా మంచి క్వాలిటీ మెటీరియల్తో వస్తుంది. క్రేప్స్ కూడా బాగా రన్నింగ్లో ఉన్నాయి కదండి.
అండ్ దానికి సీక్వెన్స్ బ్లౌజ్ మేడం.
ఓ, చాలా స్టైలిష్గా రెడీ అవ్వచ్చు. ఇది కూడా ఇలాంటి ప్యాటర్న్ ఇచ్చారండి బ్లౌజ్కి.
Jimmy Choo material చాలా ఎక్స్క్లూజివ్.
చాలా షైన్ అవుతుంది. ఎస్పెషలీ డే ఆర్ నైట్ ఏ పార్టీస్కైనా వాడచ్చండి, అంత సూపర్ ఉంది.
ఇప్పుడు పార్టీ వేర్కి చాలా నడుస్తుంది మేడం. అండ్ కలర్స్ కూడా చాలా బాగుంది మేడం.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను మీ poornima. ఈరోజు వచ్చేసి మనం నకోడా టెక్స్టైల్స్లో ఉన్న అదిరిపోయే రెడీ టు వియర్ sarees అండి. 1 మినిట్లో కట్టుకునే, not even 1 minute అండి. అన్నీ కూడా మనకి ఇలా కుచ్చిళ్ళు, షోల్డర్ పార్ట్ ఎవ్రీథింగ్ సెట్ చేసి పెట్టేస్తుంటారనమాట. జస్ట్ 1195 రూపీస్, 1295 రూపీస్ నుంచి కూడా ఈ డిజైనర్ sarees మీకు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. నకోడా టెక్స్టైల్స్ మనకి Dilsukhnagar మెట్రో స్టేషన్ కిందే ఉంటుందండి. They are very very famous for 1 minute sarees అనమాట. మన ఛానల్లో నేనైతే మోర్ దెన్ 40 వీడియోస్ అయితే ఇక్కడి నుంచి ఇచ్చున్నానండి. Every time new new catalogues launch చేస్తూ ఉంటారు. ప్రైజెస్ తక్కువ, బట్ క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ ఉంటుందండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న ఈ కేప్తో వచ్చిన హెవీ మగ్గం వర్క్ కేప్ అండ్ ఈ డిజైనర్ శారీ మీకు 3600 అలాంటి రేంజ్లో వచ్చేస్తుందండి. మీకు 1295, 1500, 1800, 2000 బిలోలోనే 80% ఆఫ్ the collections చూపించాను. సో డెఫినెట్గా దగ్గరలో ఉండే వాళ్ళు మెట్రో స్టేషన్ కింద ఉంది కాబట్టి హైదరాబాద్ వాళ్ళందరూ ఒకసారి విజిట్ చేయండి. మంచి ఫ్యాషనబుల్ డిజైనర్ sarees మీకు ఇక్కడ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్, అది కూడా బ్రాండెడ్ క్యాటలాగ్స్ అండి. ఇవే మీరు పెద్ద షోరూమ్స్లో తీసుకుంటే ఒక 3-4 వేలు అడిషనల్గా ఉంటుంది, అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. అండ్ రాలేని వాళ్ళు కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ప్రతి శారీకి మేము శారీ ఓపెన్ చేసి చూపించాను, అలాగే కలర్స్ కూడా చూపించాం. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ పెట్టేస్తే WhatsApp నెంబర్లో ప్రీపేమెంట్ చేసి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేస్తే ఆన్లైన్లో కూడా సెండ్ చేస్తారండి. వెరీ ట్రస్ట్ ఇష్యూస్ ఏమీ ఉండవు అండ్ వెరీ ట్రస్టెడ్ షాప్ అండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు మీరందరూ. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం, బాగున్నారా?
సో పండగ కలెక్షన్స్ వచ్చాయి.
ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, పొంగల్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది. చాలా డిఫరెంట్ యంగ్ ఏజ్ వాళ్ళకి చాలా ఎక్స్క్లూజివ్ sarees తీసుకొచ్చాను మేడం. 1 by 1 model చూపిస్తాం.
షూర్,
మీ సబ్స్క్రైబర్స్ కూడా చాలా thanks, చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు.
okay.
చాలా చాలా thanks.
So మీరు unique content at very affordable prices అండి. సో మనం ఈరోజు ఏ రేంజ్తో స్టార్ట్ చేయబోతున్నాం sir?
ఈరోజు కూడా 1 Minute sarees చూపిస్తున్నాను madam. 1 by 1 different models, Lycra material, organza, Jimmy Choo material, coat model, cape model, different style, total dream sarees, dream colours.
Okay okay okay, sure అండి.
1 by 1 model చూడండి. ఇది First model madam, sequence model.
okay
ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉంది సీక్వెన్స్.
ఓకే
సీక్వెన్స్ కాల్ దగ్గర ఫ్రిల్స్లా వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇంకా ఫ్రిల్స్ కూడా ఉంది.
ఓకే,
Blouse sequence, దాని బంచ్ సీక్వెన్స్ వస్తుంది.
okay ఓకే అండి.
అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1295.
1295 రూపీస్ ఓన్లీ. ఇలా పళ్ళు కూడా ఇలా వచ్చింది with blouse.
ఇది పళ్ళు కూడా సీక్వెన్స్ వచ్చింది. With blouse, stitch blouse, sleeves inside available madam.
sleeves వస్తాయి sir? ఉన్నాయి. ఓకే అండి. 1299 rupees only.
95, 1295 only.
1295 rupees అండి. కలర్స్ దొరుకుతాయా సార్?
ఇలా కలర్స్ చూపిస్తాం.
అసలు అన్బిలీవబుల్ ప్రైస్ కదండి, చాలా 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 బాగుంది సార్. వీటిలో కలర్స్ చూద్దాము. సో ఇది ఇందాక చూసిన మానిక్విన్ చూసిన శారీ.
ఏమైనా చూస్తున్నారా? సేమ్ ఇది కాల్ దగ్గర matching, same blouse, onion pink,
Okay, blouse. So blouse కూడా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇలా సీక్వెన్స్ వస్తుందండి. స్లీవ్స్ లోపల ఉంటాయి. ఇదిగోండి, ఈ విధంగా నెట్టెడ్ Sleeves ఉంటాయి.
sleeves extra.
తక్కువ రేట్ అయినా మనకి మెటీరియల్ మంచి క్వాలిటీనే ఉందండి. లోపల లైనింగ్ కూడా బాగుంది. ఇందులో మనకి మస్టర్డ్ ఎల్లో,
ఇది mustard yellow, onion pink,
చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
maroon, colours option చాలా ఉన్నాయి. Favourite black,
1295 రూపీస్లో sari with blouse.
1295 with readymade blouse.
Super అండి. క్రిస్మస్కి న్యూ ఇయర్కి వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
Bottle green,
వావ్, అసలు మళ్ళీ ప్యాడ్స్ కూడా వచ్చాయండి.
onion pink, ప్యాడ్స్ కూడా ఉంది. Onion pink madam,
ఈ మెటీరియల్ మనకి లైక్రా material వచ్చింది, quality ఉంది.
Lycra material
బ్లౌజ్ కొనాలంటేనే 400-500 అవుతుందండి.
ఈజీగా. Navy blue madam, steel grey
Okay okay, grey colour,
and magenta pink,
magenta pink. So total 1 2 3 4 5 6 7 8 9 colours ఉన్నాయండి.
full colours, 10 colours.
Yeah, 10 colours.
Mannequin కూడా
Okay, so total 10 colours. మీకే కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేయండి. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో నకోడా టెక్స్టైల్స్లో WhatsApp లో పెట్టేస్తే మీకు కొరియర్ కూడా పంపిస్తారు. సార్ బ్లౌజ్ ఎంత సైజ్ వరకు వస్తుంది?
మీడియం సైజ్ మేడం, XL వరకు వస్తుంది ఈజీగా.
అవునండి, లోపల చాలా ఖర్చు ఉంది ఇలాగా.
మనం XL వరకు ఇస్తాం మేడం. ఎవరైనా XXL XXXL అంటే మళ్ళీ సారీ కూడా సెట్ కాదు.
ఓకే, సో దీనికి జిప్ కూడా ఉందండి.
జిప్ కూడా ఉంది సైడ్లో.
సో అసలు బ్లౌజ్ కోసమే 400-500 ఈజీగా పెట్టచ్చు, అంత బాగుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం సార్.
నెక్స్ట్ డిజైన్ చూడండి madam, sequence and printed blouse, print మీద సీక్వెన్స్, కొంచెం ప్రింట్ ఉంది, ఈ మధ్య డిజిటల్ సీక్వెన్స్ ఉంది
Okay ఓకే, ఫ్రంట్ బ్యాక్ అండి. మెటీరియల్ క్వాలిటీ మాత్రం ఎస్పెషల్లీ ఈ షాప్లో చాలా చాలా బాగుంటుందండి. ఓకే, సారీ చూద్దాము.
చూడండి.
Ready to wear 1 minute sari.
ready to wear. ఇది కుర్చీలు రెడీ మేడం, కింద ఫ్రిల్స్ కూడా వస్తుంది,
అవును,
కుర్చీలు రెడీగా ఉంటుంది.
ఓకే అండి.
ఇది బంచ్ పళ్ళుకి,
సింపుల్ బ్రాంచ్ సూపర్ అండి. సో ఇలా పెట్టేసుకోవచ్చు. అండ్ దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్తో పాటు మనకి hip belt and mobile pouch కూడా ఇచ్చారండి.
ఇది blouse.
ఈ మధ్య స్టైల్గా ఇట్లా పెట్టుకుంటున్నారు కదా, హిప్ బెల్ట్కే ఇక్కడ ఇలా ఉంటుంది, ఇలా పెట్టేసుకోవచ్చు అండి. చాలా బాగా ఇదైతే ట్రెండ్లో ఉంది ఈ డిజైన్ అనేది. ఇలా వేసుకుంటారనమాట. సైడ్లో ఇది వచ్చేసి చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ ఎలా ఉంటుంది sir?
1595 madam,
Only 1595 with blouse, belt, mobile pouch and full sari.
five with blouse sari.
Okay, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్?
చూడండి, onion pink,
okay, ట్రెండింగ్లో ఉండే colour.
belt and purse,
Okay, so next వచ్చేసి bottle green.
bottle green, Purse belt,
so ఇది కూడా మెటీరియల్ చూడండి ఎంత క్వాలిటీ ఉందో.
మెటీరియల్ బెల్ట్ పెట్టడానికి స్పేస్ నీట్గా ఇచ్చారు.
బాగుంది.
ఇది వైలెట్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది మేడం.
అవునండి, బాగా అడుగుతున్నారు ఈ కలర్ని.
చూడండి బెల్ట్,
ఓకే, ఆనియన్ పింక్ ఇది.
ఇది ఆనియన్ పింక్ మేడం.
ఓకే,
చూడండి సేమ్ కింద ఫ్రిల్ వచ్చి purse and belt and maroon colour.
దీనికి కూడా సేమ్ మెటీరియల్తో. okay అండి. Wow, మంచి dark maroon colour, super.
చూడండి with belt, purse, everything.
So మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి.
నెక్స్ట్ మోడల్ మేడం, లైక్రాలానే కలర్స్ కూడా డిఫరెంట్ ఇస్తున్నాను మేడం.
ఓకే, అవునండి.
Total different colours, different models.
అంటే ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్లో ఉంటాయో ఆ కలర్స్ అన్నీ అనమాట ఇలా.
ఇది చూడండి designer blouse madam.
Okay
Price వచ్చేసి 1675 and with belt.
okay, Belt కూడా వర్క్ వచ్చింది. ఇదంతా నెట్టెడ్ మీద హెవీ సీక్వెన్స్ వర్క్ అండి.
Netted మీద హెవీ Sequence work.
ఇక్కడ ట్రాన్స్పరెంట్ ఇచ్చారు. బ్యాక్ కూడా మనకి ఇలా మంచి క్వాలిటీ మెటీరియల్తో వస్తుంది. ఇది ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
ఇది ప్రైస్ వచ్చేసి 1675 మేడం, 1675.
16.
అండ్ కలర్ కూడా చాలా బాగుంది మేడం.
ఓకే, సో ఇక్కడ ఓకే అండి.
1 1 by 1. ఇప్పుడు ట్రెండింగ్ కలర్సే మేడం, టోటల్ డిఫరెంట్గా.
అవును. ఓకే ఓకే, నైస్ కలర్స్ ఉన్నాయండి.
ఐస్ బ్లూ చూడండి,
సో ఎక్సెల్ దాకా సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు బ్లౌజ్ని.
ఎక్సెల్ వరకు ఈజీ చేసుకోవచ్చు మేడం.
ఓకే, సో బెల్ట్ కూడా చాలా పెద్ద బెల్ట్ ఇస్తారండి.
మనం బెల్ట్ ఏదైనా అన్ని సెట్ అవుతుంది మేడం.
ఓకే,
1675, 4 colours.
Super ఉంది. ఇది కూడా అన్ని మంచి లైట్ డిఫరెంట్ కలర్ షేడ్స్తో వచ్చిందండి ఈ క్యాటలాగ్. సో నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ ఇది కూడా లైక్రా మెటీరియల్ ఏనా సార్?
లైక్రా మెటీరియల్ కానీ designer blouse madam.
Okay,
Colour chart కూడా నేను కొత్త కొత్త కలర్స్ క్రియేషన్ చేయించిన మేడం.
వావ్, మీరు క్లోజర్ లుక్లో చూస్తే ఇలా మంచి డిజైనర్ కాన్సెప్ట్తో ఇచ్చారండి.
చాలా.
ఈ బ్లౌజ్ చూడండి, మనకి ఈ బ్లౌజ్కే చాలా ఖర్చు అయిపోతుందండి. మంచి క్వాలిటీ మెటీరియల్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇలా బ్యూటిఫుల్ ఒక మంచి బౌ పెట్టి దీన్ని క్రియేట్ చేశారండి. కలర్ కూడా అవసరం ఉంది. ఇలా రెడీ టు వియర్ శారీ మనకి ఇలా ఫ్రిల్ అంతా స్టిచ్ అయిపోయింది. అండ్ ఓకే,
ఇది స్టోన్ మేడం, ఇది స్టోన్. ఇంతకుముందు సీక్వెన్స్ చూపించిన, ఇప్పుడు స్టోన్ ఇది.
అవును, ఓకే అండి. బెల్ట్ కూడా మనకి ఇలా చాలా స్టైలిష్గా మొత్తానికి కూడా వచ్చింది స్టోన్ వర్క్. అంటే మొత్తం శారీ మొత్తం మనం ఇలా రౌండ్ చేసుకుంటే మొత్తం కూడా స్టోన్ వర్క్ హిప్ బెల్ట్ మీద కనిపిస్తుంది. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
ఇది కూడా 1675 మేడం, 1670.
ఓన్లీ 1675లో మనకి ఇలా ఒక కంప్లీట్ డిజైనర్ బ్లౌజ్తో వచ్చిందండి చీర.
జస్ట్ మన shipping charges extra always. And store visit చేస్తే Dilsukhnagar మెట్రో స్టేషన్ దగ్గరే వాకేబుల్, pillar number 1536 opposite lane line.
okay, అవును, దిగంగానే ఉంటుందండి shop. Super. Yeah,
చూడండి ఇది కూడా చాలా exclusive madam. Biscuit colour, cream biscuit colour.
cream biscuit colour అండి.
Colours చూడండి, బ్యూటిఫుల్ కలర్స్ మేడం, చాలా ప్రీటీ Colours madam.
Yes, trending colour.
ఇది చూడండి గ్రే కలర్ అండ్ ఇది గ్రీన్ టోన్లా చాలా బ్యూటిఫుల్.
Yeah,
చూడండి ఆనియన్ పింక్,
ఓకే, సో వీటన్నిటికీ కూడా హిప్ బెల్ట్స్ అయితే వచ్చాయండి.
హిప్ బెల్ట్స్ వచ్చినాయి
మనకి రేట్ ఒకటే తక్కువ అండి, మెటీరియల్ క్వాలిటీలో నో కాంప్రమైజ్.
చూడండి.
నేను ఇక్కడ నుంచి మల్టిపుల్ వీడియోస్ అయితే ఇచ్చున్నాను.
చూడండి,
మీరు ఇలా చూస్తే ఇది వచ్చేసి బ్లౌజ్ లోపల వచ్చిన లైనింగ్ అండి. ఇది కూడా
అన్ని sarees కి బెల్ట్ కూడా అవైలబుల్ మేడం. చూడండి, మీరు బెల్ట్ పెట్టినా మర్చిపోయినా చూడండి.
సో లైనింగ్ కూడా మనకి మంచి క్వాలిటీ మెటీరియల్తోనే ఇస్తారు. లోపల మనకి ఖర్చు చూడండి, ఇంత ఖర్చు అయితే వచ్చిందండి. ఈచ్ సైడ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్. సో 1675.
75 only.
మీకు ఎక్కడైనా 2500 కంటే తగ్గరండి ఈ చీరలు. ఇంత బెస్ట్ ప్రైస్లో అయితే ఇక్కడ ఉన్నాయి. క్రష్డా అండి?
క్రస్ట్ మేడం, క్రస్ట్ మీద సీక్వెన్స్,
ఓకే. సో క్రష్డ్కి ఇప్పుడు ఎంత క్రేజ్ ఉందో చెప్పలేమండి.
all over sequence
wow. So మొత్తం ఇది క్రష్ మెటీరియల్, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అండి. ఇక్కడేమో ఇలా మనకి ఫ్రిల్ ఇచ్చేసారు.
complete. Frill వచ్చేసారా అండ్ పళ్ళు రెడీ, బ్లౌజ్కి కూడా బౌర్.
ఓకే
ఇది చూడండి మేడం, బ్లౌజ్ కూడా సూపర్ ఉంది.
ఓకే. సో బ్లౌజ్ డిజైన్ ఇలా వచ్చింది. దీనికి sleeves కూడా వస్తాయా సార్?
Designer blouse, స్లీవ్స్ ఇన్సైడ్ ఉండొచ్చు, లేకుంటే sleeveless blouse pattern.
Yeah, design అయితే ఇలా వచ్చిందండి. ఇక్కడ ఒక చిన్న స్లిట్ పెట్టారు, ఇలా ఇక్కడ ఒక బౌ క్రియేట్ చేశారు. ఇక్కడ మనకు ఒక డిఫరెంట్ మెటీరియల్ ఇచ్చారండి. అండ్ దీనికి సేమ్ కలర్లో మనకి హిప్ బెల్ట్. అసలు న్యూ ఇయర్ ఈవెంట్స్కి వేసుకుంటే చాలా చాలా సూపర్ ఉంటుంది. ఇది ప్రైస్ ఎలా ఉంటుంది sir?
1995 madam, 1995.
Only 1995 rupees అండి. ఫుల్ క్రష్డ్ చీర, చాలా లైట్ వెయిట్,
కలర్ కూడా చాలా బాగుంది మేడం, కలర్స్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ కలర్స్ చూడండి. ఒక Royal blue blouse and
మంచి. okay. So blouse మీకు ఇందాక బ్లాక్ మీద కరెక్ట్గా అర్థమై ఉండదు, ఈ డిజైన్ చూస్తే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది.
ఇలా సీక్వెన్స్ కూడా మంచిగా అర్థమవుతుంది మేడం.
అవునండి. యా.
1995 ప్రైస్. ఇది బెల్ట్.
ఓకే. సెల్ఫ్ కలర్లో మనం స్లిమ్గా టాల్గా కనిపిస్తాము.
Next colour silver, silver grey
silver గ్రేకి ఇలా ఎగ్జాక్ట్ కలర్ మ్యాచింగ్తో అన్నీ కూడా మనకి ఇయర్ ఎండింగ్కి చాలా చాలా అన్ని ఈవెంట్స్కి వేసుకునేలాగా బ్యూటిఫుల్గా ఉన్నాయండి.
belt.
మోస్ట్ yes.
ఇది magenta pink, beautiful pink blouse.
So నాలుగు కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి ఈ డిజైన్లో.
అండ్ ఇది క్రీమ్,
ఓకే. ఎగ్జాక్ట్ క్రీమ్ కూడా కాదు, కొంచెం లైట్ ఆరెంజ్ బ్లెండ్ వచ్చింది దీంట్లో.
పీచ్, పీచ్ కలిపి ఉంటుంది.
యా, పీచిష్ కలర్ వచ్చిందండి. సూపర్ ఉంది చూడండి, ఎంత క్లాసీగా ఉందో. ఒక 4000 రూపాయల చీరలాగా ఉందండి. మనకి బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
1995 only.
1995, 1995 rupees only.
Shipping extra. Store visit చేస్తే ఇంకా చాలా మోడల్స్ చూసుకోవచ్చు
చూసుకోవచ్చు. మీకు ఇట్లా లో బడ్జెట్లో కూడా ఉన్నాయి, హై బడ్జెట్లో కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
మేడం. ఇప్పుడు క్రష్ కూడా చాలా ట్రెండింగ్ ఉంది.
చాలా
ఇది సీక్వెన్స్ క్రష్ ఉంది, ఇది ప్లెయిన్ క్రష్ మేడం.
ఓకే.
సాటిన్ టైప్లో మటీరియల్ ఉంది, చాలా ఒక గ్లో ఉంది మటీరియల్ కూడా.
అవునండి,
అండ్ ఇది క్రష్, కంప్లీట్ క్రష్ లైన్స్ కనిపిస్తుంది, ఒకటి ఫీలే వేరే ఉంది అండి.
అవునండి, అవును. లైట్ వెయిట్ మళ్ళీ.
Light weight
yeah. So దీనికి బ్లౌజ్ ఇందాక చూసిన designer blouse లాగా stone వర్క్తో ఇలా వచ్చిందండి.
stone blouses,
ఇదంతా కూడా ఒక్కొక్కటి ఫ్లిప్స్ ఉంటాయి.
designer blouse madam.
Yeah, ఇలా స్టిచ్చింగ్ కూడా జనరల్గా చాలా టైం టేకింగ్ వర్క్ అండి ఇది. ఇది బ్యాక్ వచ్చేసి మనకి ఇలా సేమ్ క్రష్డ్ మెటీరియల్తో ఉంది. అగైన్ లోపల లైనింగ్స్ చూసినా పర్ఫెక్ట్ ఉంటాయండి. అండ్ ఫుల్ స్టోన్ వర్క్ వచ్చిన హిప్ బెల్ట్ అండి. అంటే చుట్టూతో మనకి ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. సూపర్ కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ అండి 1850 rupees.
1850 madam, 50 rupees. చూడండి క్రష్లా బ్లౌజ్,
బ్లూయిష్ గ్రే అండి ఇది.
Blue grey madam. And ఇది బెల్ట్.
okay ఓకే.
50 rupees only.
1850 rupees only.
ఇది అందరిది favourite shade onion pink.
క్రష్డ్లో ఇంత డిజైనర్ బ్లౌజ్తో. Yeah, 3 colours ఉన్నాయా సార్?
Colours blouse 3 colours madam.
So ఇక్కడ ఇచ్చిన ఈ బౌ కూడా చాలా స్టైలిష్ లుక్తో వచ్చిందండి. ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అప్ టు XL size దాకా మీరు ఈజీగా దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్లీవ్స్ అన్నిటికీ మ్యాక్సిమం ఉంటాయి. ఇలా ఖర్చు ఉంది.
కొన్ని స్పెషల్ మోడల్స్కి ఉండవు, జనరల్గా స్లీవ్స్ ఇన్సైడ్
90% కలెక్షన్స్కి అయితే స్లీవ్స్ ఉంటాయి. ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
బ్లాక్ మీద white balls design, polka dots,
So polka dots. Okay, ఇది షోల్డరా సార్?
shoulder madam.
Okay, ఇదైతే ఎవర్ గ్రీన్ డిజైన్ అండి. ఇది మెటీరియల్ క్రేప్ లాగా ఉంది కదా sir?
Crepe madam, satin crepe.
Crepes కూడా బాగా రన్నింగ్లో ఉన్నాయి కదండి.
అండ్ దానికి సీక్వెన్స్ బ్లౌజ్ మేడం
ఓ, చాలా స్టైలిష్గా రెడీ అవ్వచ్చు. ఇది కూడా ఇలాంటి ప్యాటర్న్ ఇచ్చారండి బ్లౌజ్కి.
అండ్ బెల్ట్.
ఇక్కడంతా సీక్వెన్స్ ఇచ్చేసి ఇక్కడ ఫ్రిల్ ఇచ్చి ఈ విధంగా స్లీవ్స్ తీసుకున్నారు. బ్యాక్ కూడా సీక్వెన్స్ ఇచ్చారు. సో దీనికి ఏంటంటే మళ్ళీ ఇలా బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో బౌ క్రియేట్ చేసి మనకి హిప్ బెల్ట్ సెట్ చేశారు. ప్రైస్ ఎలా ఉంటుంది సార్ ఇది?
1850 madam.
Only 1850. ఇది కూడా మోస్ట్ స్టైలిష్ శారీ అండి.
ఇది చూడండి, ఇది వైట్ మీద బ్లాక్ మేడం.
ఓకే, వైట్.
ఇది బ్లాక్ మీద పోల్కా, ఇది వైట్ మీద బ్లాక్ ప్రింట్, చాలా జిగ్జాగ్ ప్రింట్
ఓకే, సో ఇది కూడా ఇలా 1 మినిట్లోనే మనకి వేసేసుకోవచ్చు.
రెడీ అయిపోతుంది.
చాలా లైట్ వెయిట్ అండి, ఫాస్ట్గా ఉంది.
అది బ్లౌజ్ and belt
ఓకే అండి, ఇది కూడా same prices sir? Super.
1850 only.
2 colours ఉన్నాయి. సాటిన్ క్రేప్ మనకి చాలా స్టైలిష్ లుక్ అయితే వస్తుందండి దీంతో. ఇవైతే అన్లిమిటెడ్ స్టాక్ దొరుకుతుంది కదా సార్?
దొరుకుతుంది మేడం.
అంటే ఇప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ ఇట్లా
ఒక్కొక్కసారి అయిపోతే కూడా మనం రీస్టాక్ చేసి ఇస్తున్నాం కస్టమర్కి. కొంచెం పేషెన్స్ పెడితే మేము అన్నీ అందరికి ఇస్తాం.
యా, సో ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి ఇప్పుడు కొంచెం ఏదైనా మీకు ఒకరికి 10 పీసెస్ అలా కావాలి అంటే కూడా you can try it అండి. సో నెక్స్ట్ ఇంకొక డిజైనర్ శారీ మనం మానిక్వీన్తో చూస్తున్నామండి. చెప్పండి సార్.
మేడం ఇది కూడా లైక్రా ఫ్రిల్స్. ఇది velvet coat madam.
okay,
Coat model ఇప్పుడు చాలా ట్రెండింగ్గా ఉంది.
అవును
ఈరోజు నేను కేప్ అండ్ కోట్ మోడల్స్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ తీసుకొచ్చిన మేడం.
అవును,
చూడండి, ఇది కోట్ మోడల్, చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్.
యా, వెల్వెట్ వచ్చిందండి.
వెల్వెట్ కోట్లా ఒక డిజైనర్ కోట్ మేడం.
యా,
పైన జస్ట్ ఒక హుక్ పెట్టాలి, మన ఇష్టం ఉంటే, లేకుంటే ఓపెన్ కూడా కోట్ పెట్టుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చు. లాంగ్ స్లీవ్స్.
ఇది లోపల బ్లౌజ్ ఉంది.
ఓకే, సెల్ఫ్ కలర్లో విత్ కప్స్ వచ్చిందండి.
ఇది సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్, కప్స్ వచ్చింది.
ఇది కూడా క్వాలిటీ బాగుంది.
ఇది రెడీ టు వియర్.
ఇక్కడ
ఇది బెల్ట్, దాని మీద మళ్ళీ కోట్, ఇది సారీ.
ఓకే,
అండ్ ప్రైస్ వచ్చేసి 2150 50 ఓన్లీ.
సూపర్ అండి. 2150 రూపీస్లోనే ఇంత మంచి క్వాలిటీతో ఉండే శారీ వచ్చిందండి. చక్కగా వేరే వాటికి కూడా వాడుకోవచ్చు.
బ్యాక్ కూడా కోట్, కంప్లీట్ కోట్ ఎట్లా లాగా ఒకలాగానే ఉంటుంది మేడం.
అవును, ఓకే అండి, నైస్, చాలా పర్ఫెక్ట్ ఉంది. సో ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి సార్?
ఇలా 4-5 కలర్స్ చూపిస్తాం మేడం.
యా, కలర్స్ చూపిద్దాము. సో ఇప్పుడు ఇందాక చూసిన దాంట్లోనే ఇవన్నీ కలర్స్ అండి. మంచి వైన్ కలర్. సో బ్లౌజ్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. సో విత్ కప్స్తో వచ్చిందండి. అండ్ దీని మీద లాంగ్ ష్రగ్ వెల్వెట్ మెటీరియల్తో విత్ లాంగ్ స్లీవ్స్తో వచ్చింది. బెల్ట్ ఈ విధంగా వచ్చిందండి. మనం చక్కగా దీన్ని వేరే వాటికి కూడా వాడుకోవచ్చు. ఇది ఒక వైన్ కలర్.
కోట్, ఇది grey colour, grey colour blouse.
ఇందులో మొత్తం 4 Pieces వస్తాయి.
Coat,
Completely 1 minute, ready to 1 minute cheeralu.
the belt and ఇది బ్లాక్, అందరిది ఫేవరెట్ కలర్.
yeah, ఎస్, ఎస్పెషల్లీ ఇయరింగ్లో <laughs> ఎక్కువగా లైక్ చేస్తుంటారండి. ఈ 2150, 4 colours ఉన్నాయి.
2150 only price. ఈ టైప్లో కోట్లానే ఇంకో సీక్వెన్స్ మోడల్ కూడా వచ్చింది మేడం, చూపిస్తాం. చాలా beautiful ఉంది.
Yeah,
ఈ రోజు మేము స్పెషల్ కోట్ మోడల్స్ చాలా తీసుకొచ్చినాం మేడం.
ఓకే
మీరు చూడండి వన్ బై వన్, చాలా ఎక్స్క్లూజివ్.
ఓకే ఓకే.
ఇది సీక్వెన్స్ కోట్ మేడం, బ్యూటిఫుల్గా కంప్లీట్.
సో మొత్తం మంచి ఇంపోర్టెడ్ మెటీరియల్తో చేశారండి. అది కూడా కింద మళ్ళీ ఫ్రిల్ ఇచ్చారు, లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలా బెల్ ఇచ్చారు. ఓకే,
హ్యాండ్స్ ఇన్సైడ్ ఉంది మేడం. ఇది బ్లౌజ్,
ఇది చూడండి ఎంత క్వాలిటీ ఉందో. ఇలా జిప్పర్ వచ్చేసి.
ఇది బెల్ట్.
ఓకే, దీనికి కూడా లోపల స్లీవ్స్ ఉన్నాయి, మనం కావాలంటే స్టిచ్ చేసి సపరేట్గా వాడుకోవచ్చు అండి. సో శారీ మనకి 1 minit Frills వస్తాయి కుచ్చిళ్ళ దగ్గర, షోల్డర్ పార్ట్లో కూడా ఫ్రిల్ వచ్చేస్తుంది.
1 minute.
యా, సో ఇది ఎంత పడుతుంది సార్?
ఇది మేడం 1995.
1995. మనకి హెవీగా వర్క్ వచ్చినటువంటి ష్రగ్ వచ్చింది. యా, పట్టుకోండి సార్. సో లుక్ అనేది మనకి వేసుకుంటే ఇందాక చూసారు కదా మానిక్విన్కి సేమ్.
ఇది చూడండి, కోట్కి కూడా ఫ్రిల్స్ వచ్చింది, హ్యాండ్స్కి కూడా ఫ్రిల్స్ ఉన్నాయి చూడండి.
అవునండి. సో
అండ్ ఇది బేక్ చూడండి madam, complete heavy, complete sequence look వస్తుంది.
yes, అవునండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ చూపిస్తాం మేడం.
ఇది మంచి బేబీ పింక్ అండి.
Baby pink
Okay, with hip belt వచ్చింది.
చూడండి, ఒక Sea green colour.
Sea green. Okay, టోటల్ 4 పీసెస్ అండి.
ఇది కోట్, ఇది బెల్ట్, ఇది black coat,
Okay okay
belt, blouse and navy blue colour.
okay. Navy blue కూడా వచ్చింది ఇందులో అయితే.
Too dark, too light,
okay, 4 colours వచ్చాయండి. అన్నీ వాంటెడ్, మోస్ట్ వాంటెడ్ కలర్స్. ఇలా Sequence హెవీగా వచ్చేసింది.
most wanted colour.
మనం చక్కగా తర్వాత వీటిని ఏదైనా టీ షర్ట్స్ మీద కూడా స్టైలింగ్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1995, అంటే 2000 బిలోలో మనకి ఒక మంచి designer heavy work వచ్చిన sarees అనమాట.
1995. చాలా with coat model,
అది కూడా ready to wear 1 minute cheeralu.
Jimmy Choo material, latest,
So Jimmy Choo చాలా బాగుందండి రిక్వైర్మెంట్ దీనికి కూడా.
<laughs> చాలా రిక్వైర్మెంట్. Jimmy Choo organza madam, చాలా నైస్గా, లైట్ వెయిట్, హాయిగా అండ్ చాలా designer blouse madam.
Okay ఓకే okay. So material అయితే సాఫ్ట్గా, మంచి షైనీగా, లైట్ వెయిట్తో భలే ఉంటుంది.
Party wear look madam. Blouse చూడండి, చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్.
ఓకే అండి. ఓకే, సో ఇదంతా కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి, మొత్తం కర్దానా వర్క్ వచ్చింది, sequence work వచ్చింది.
కర్దానా work, sequence work, చాలా బెల్ట్ కూడా ఎక్స్క్లూజివ్ మేడం.
okay, సేమ్ మెటీరియల్తో బ్లౌజ్ ఇచ్చారు. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి, చాలా మంచి పార్టీ లుక్ అయితే వస్తుంది. ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
అండ్ ప్రైస్ వచ్చేసి 2350 మేడం.
2350. మనకు ఒక 5-6 థౌసండ్ శారీ లాగా ఉంటుందండి.
లుక్ చాలా బాగుంది మేడం.
కింద కూడా ఫ్రిల్ ఇచ్చారు కదా, ఇంకా స్టైలిష్ లుక్ ఉంటుంది. ఈ విధంగా షోల్డర్ దగ్గర కూడా ఒక చిన్న కర్దానా వర్క్ చేసిన ఒక క్రియేట్ చేశారు.
షోల్డర్ కూడా ఒక బంచ్ ఇచ్చారు మేడం.
యా, సో ఒక్కోదానికి ఒక్కొక్కలాగా బంచిచ్చారు. మంచి పింక్ కలర్లో, ఆనియన్ పింక్ కలర్లో ఇది.
చూడండి బ్యూటిఫుల్ బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత హైలైట్ బ్లౌజ్ మేడం. బెల్ట్ కూడా చాలా కంప్లీట్ బెల్ట్ మంచిగా. ఇది మెటీరియల్ది కూడా చాలా ఒక గ్లో లుకింగ్ వేరేనే ఉంది.
అవునండి. సో ఇలాంటి sarees కట్టుకున్నప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతాము. ఎస్పెషల్లీ ఈ డిజైన్లో అద్దరిపోయే కలర్స్ అయితే వచ్చాయండి. సో అనదర్ బ్యూటిఫుల్ కలర్ ఇది.
అందరిది dream sari, dream colours madam, ఒక డిఫరెంట్.
అవును, ప్రైస్ కూడా అఫోర్డబుల్గా వచ్చాయండి. సో ఇది చూడండి, ఇలా బంచ్ దగ్గర కూడా మనకి ఇలా మంచి వర్క్ అయితే ఇచ్చారు.
చూడండి చూడండి beautiful blouse, highlight.
yes, Okay. So ఈ 4 కలర్స్ వచ్చాయి దీంట్లో.
ఇంకో బ్లాక్ కూడా ఉంది మేడం.
సో మొత్తం అన్ని ఇప్పటిదాకా మంచి కలర్లు అండి. 4 కలర్స్ కూడా ఏది సెలెక్ట్ చేయాలో అర్థం కాదు, అంత మంచి కలర్స్ ఇచ్చారు.
చూడండి బ్లాక్, చూడండి highlight blouse black కాంట్రాస్ట్ వచ్చి.
so black మీద కొంచెం కాంట్రాస్ట్ వర్క్ ఇచ్చేసరికి ఇంకా హైలైట్గా ఉందండి. బ్లాక్ అయితే వెంట వెంటనే అయిపోతూ ఉంటుంది. డెఫినెట్గా వెంటనే ఆర్డర్ చేసుకుంటే లైక్ విత్ ఇన్ Hyderabad లో ఉండే వాళ్ళు కూడా ఇది మీరు ఇక్కడికి వచ్చినా ఇదే ప్రైస్ అండి. మీరు ర్యాపిడోలో బుక్ చేసుకోవచ్చు, లేదంటే షిప్పింగ్ కూడా చేయించుకోవచ్చు.
అండ్
బెస్ట్ ప్రైస్ ఇది.
ఎట్లా కావాలి ఎట్లా తీసుకోవచ్చు మేడం. బై ఛాన్స్ ఎవరికి దొరకలేదా అంటే మేము రీస్టాక్ చేసి కూడా ఇస్తున్నాను రెగ్యులర్గా. మనం ఓల్డ్ వీడియో కూడా ఈ రోజు కూడా మనం అందరు కస్టమర్కి సప్లై ఇస్తున్నాను.
ఆల్మోస్ట్ ఒక 40 క్యాటలాగ్స్ దాకా లాంచ్ చేసాం మన ఛానల్లో. సో అప్పటికి కూడా ఏదైనా దొరికే పాసిబిలిటీ ఉంటే తను తెప్పిస్తారండి, అలా కూడా మీరు తీసుకోవచ్చు,
ఆల్ వెరైటీస్ మేము బై ఛాన్స్ అయిపోయినా కూడా మనం రీస్టాక్ చేసిస్తాం.
చేస్తాం. ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
2350 ఇది ప్రైస్ మేడం.
ఓకే సార్.
జిమ్మి చూర్లలో చిన్న ఫ్రిల్ చాలా ఎక్స్క్లూజివ్ చూడండి.
ఓకే
మిర్రర్ వర్క్ ఇస్తున్నాను ఈసారి.
okay.
Mirror plus sequence plus stone all ఉన్నాయి చూడండి. ఒకటే బ్లౌజ్ చూడండి madam, highlight blouse.
Closer లుక్లో
Diamond mirror, దాని డైమండ్ స్టోన్ సారీ, దాని పక్కన సీక్వెన్స్, దాని పక్కన mirror, original mirror.
mirror, Yeah,
And ఇది విత్ బెల్ట్ అండ్ కడ్దానా కూడా ఇచ్చిన చూడండి.
బెల్ట్ మీద కూడా హెవీ వర్క్ ఇచ్చారు. అవునండి. సో బీడ్ వర్క్ అండ్ ఇక్కడ ఒక బంచ్ ఇచ్చారు.
ఈ షోల్డర్కి మంచి నైస్గా స్మాల్ అండ్ మటీరియల్ గ్లో చూడండి, జిమ్మిచూ మటీరియల్
చాలా షైన్ అవుతుంది.
చాలా ఎక్స్క్లూజివ్.
ఎస్పెషల్లీ Day or night ఏ పార్టీస్కైనా వాడచ్చండి, అంత సూపర్ ఉంది.
ఇప్పుడు పార్టీ వేర్కి చాలా నడుస్తుంది madam. అండ్ కలర్స్ కూడా చాలా బాగుంది మేడం.
ఓకే ఓకే.
ప్రైస్ వచ్చేసి 3295.
ఈ ఫ్రిల్ అయితే మనకి శారీ మొత్తం మళ్ళీ ఇలా పళ్ళులో కూడా క్యారీ అవుతూ బాగా వచ్చిందండి. ఎంత sir price?
చాలా 3295 madam.
3295.
And 4 colours available madam.
Awesome look ఉందండి, చాలా చాలా బాగుంది. సైడ్ జిప్పర్ వచ్చి బ్లౌజ్కి స్లీవ్స్ లోపల ఉంటాయి, మ్యాక్సిమమ్ ఎక్సెల్ సైజ్ దాకా మనకి ఫిట్ అవుతాయి.
Hard sleeve లోపల ఉంటుంది, Comfortable madam.
Yeah,
కొంచెం ఇక్కడిక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవాలి. Yes sir. So next అందులోనే ఇది ఇంకొక కలర్ అండి, Greyish silver colour.
కలర్స్ మేడం చాలా beautiful. Silver grey madam. ఆహా, బ్లౌజ్ చూడండి, బ్యూటిఫుల్ బ్లౌజ్.
యా, హెవీ వర్క్తో వచ్చిందండి విత్ హిప్ బెల్ట్. ఈ కలర్ కూడా బాగుంది,
మా కలెక్షన్ మీకు మార్కెట్లో ఇక్కడ దేవులాడే అవసరం లేదు, ఇక్కడ దొరకవు.
మ్యాచ్ కాదు.
మంచి ఐటమ్, మంచి సెలెక్షన్. ఈ డైరెక్ట్ నాకు కూడా రావచ్చు మీరు.
అవునండి, ప్రైస్ చాలా వేరియన్స్ అయితే ఉంటుంది.
ప్రైజ్ అండ్ వెరైటీ కూడా మేడం, వెరైటీ కూడా మేము డిఫరెంట్ ఇస్తాం.
ఓకే,
మార్కెట్ మోడల్స్ కాదు మన దగ్గర,
సార్ దీనికి బ్లౌజ్ కూడా ఇంకా ఇలా ఇలా డిజైన్తో వచ్చిందండి, బాగుంది.
హైలైట్ మోడల్ చూడండి. Belt peach colour, peach colour, steel grey colour and మనము ఇది మెహందీ గ్రీన్ కలర్ లైట్ చూపించి 3 colours.
so 3 colours ఉన్నాయి. Light colour. Yeah, party or functions దేనికైనా బాగుంటాయండి ఈ చీరలు.
నెక్స్ట్ మోడల్ చూడండి madam, coat model exclusive collection madam, full sequence work madam, చాలా beautiful beautiful coat madam, full heavy sequence.
okay, so sari వచ్చేసి లైక్రా మెటీరియల్తో. Okay, heavy imported material అండి ఇది. మనకి హెవీ చిప్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
ఈ సారీ మేడం, సారీలో లోపల బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ మీద మనం కోట్ వేసుకోవచ్చు ఇట్లా మంచిగా.
ఓకే ఓకే ఓకే, ఇలా వచ్చేస్తుందండి వేసుకున్నప్పుడు లుక్. ఓకే,
ప్రైస్ వచ్చేసి 2895.
2895. ఇలా ఫ్రంట్
బేక్ కూడా చూపించండి మేడం, చాలా హెవీ, కంప్లీట్ హెవీ సీక్వెన్స్ తోటి
బా చాలా హెవీ లుక్ వచ్చిందండి.
party wear look madam.
Yeah, So మొత్తం శారీ మనకు 1 minute sari and heavy.
Only 2895. Coat
ఇక్కడ కింద కూడా మనకి స్కాలప్ చేశారు. ఇందులో బ్లూతో పాటు బ్లాక్ కలర్ ఉందండి.
బ్లూ ఉంది, బ్లాక్ ఉంది, గ్రే ఉంది.
ఓకే,
చూడండి ఇది కూడా చాలా బాగుంది, హైలైట్.
సో దీనికి హిప్ బెల్ట్ రాదు కదా సార్, ఎందుకంటే ఇదే హెవీగా ఉంది, అది పెట్టినా కనిపించదండి.
హిప్ బెల్ట్ రాదు మేడం.
సో చాలా చాలా హెవీగా ఉంది. మనం చాలా రకాల వేరే dresses కి sarees కి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు, ప్లెయిన్స్ కాబట్టి ఇవి.
ఇది కొంచెం dark grey madam, beautiful grey. చూడండి కోట్ లుక్ చూడండి, చాలా nice coat.
హెవీ లుక్ అండి. Okay, so price కూడా బెస్ట్ ప్రైస్ ఉందండి.
2895 ఉంది సర్ప్రైజింగ్ ప్రైస్.
యా, బిలో 3000లోనే మీకు ఇంత హెవీ డిజైనర్ శారీ వస్తుందండి.
అండ్ ఇది ఇంకోటి బ్లాక్ మేడం, కొంచెం కాంట్రాస్ట్ వర్క్ తోటి ఇచ్చారు కోట్ చూడండి.
సో యా, అది మనకి సెల్ఫ్ కలర్ వచ్చేసింది, ఇది కాంట్రాస్ట్. బ్లాక్లో ఎక్కువ మంది కొంటుంటారు కాబట్టి బ్లాక్కి మాత్రం ఇంకొక బ్యూటిఫుల్ అడిషనల్ ఫీచర్ ఇచ్చారండి. ఇదంతా కూడా హెవీ వర్కే, మనకి చిప్ వర్క్, థ్రెడ్ వర్క్ కాంట్రాస్ట్లో ఇచ్చారు. కింద మనకి ఇలా ఫ్రిల్ ఇచ్చారండి. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా వస్తాయన్నమాట. సో బ్లాక్కి 2 ఆప్షన్స్ ఉన్నాయండి.
2895 ఓన్లీ.
సో ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేది ఒకటి ఉంది, మనకి సెల్ఫ్ కలర్లో ఇలా ఒకటి ఉంది.
సార్ చూడండి చాలా beautiful.
Yes sir. Okay, so next చూడబోతున్న శారీ ఇదండి. చాలా చాలా సూపర్ ఉంది, చాలా కంఫర్ట్గా ఉందండి. ఇది కూడా మనకి ఎంత కంఫర్ట్గా ఉందంటే అసలు ఎక్కడ మనం గుచ్చుకోవడం అలా ఏం లేదనమాట. ఒక కంప్లీట్లీ హెవియర్ డిజైనర్ లుక్ అయితే వచ్చిందండి. సార్ చెప్పండి ఈ శారీ గురించి.
చూడండి madam, Lycra material, pearl work madam, pearl work cape చాలా నైస్గా మేడం, పెద్ద పల్, చిన్న పల్, సీక్వెన్స్ నెక్కి చాలా నైస్గా తయారు చేశారు మేడం.
యా యా, ఇది అవునండి.
జస్ట్ వెనకాల ఒక హుక్ ఉంటుంది, ఇది పెట్టాలి.
యా, సో ఇలా ఈజీగా మనం దీన్ని వేరే sarees కి dresses కి కూడా వాడచ్చు. మనం ఏదైనా మంచి మాల్స్లో ఇలాంటివి తీసుకోవాలనుకుంటే మోర్ దెన్ 1200 అలా ఉంటుందండి ఇది ఓన్లీ. సో ఇది సార్ శారీ మొత్తం మా దగ్గర ప్రైస్ ఎలా ఉందండి?
2775 sari price madam, with belt, cape, blouse, sari,
okay, yeah super. అది కూడా 1 minute sari మనకి ఇలా.
ready to wear.
Yeah, pearl ఇది బెల్ట్ చూసారా, సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది.
బెల్ట్ కూడా పల్స్ది మేడం. ఇంకా 2 కలర్స్ కూడా ఉంది, ఒకటి మీరు వేసుకున్నారా, ఇది వైలెట్ కలర్, ఇంకా 2 కలర్స్ చూపిస్తాం మేడం.
సో దీనికోసమే కొనేసుకోవచ్చు అండి. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైనర్ sarees కావాలనుకుంటే డెఫినెట్గా మీరు నకోడా టెక్స్టైల్స్ని విజిట్ చేయాల్సిందే. ఇందులో ఉండే కలర్స్ చూద్దాం. యా, ఈ చిన్న కేప్ అనేది దీనికి గ్రాండ్ లుక్ తీసుకొచ్చిద్దండి.
వేరే sarees కి మనం ప్లెయిన్ రెడ్స్ మీదకి, బ్లాక్స్ మీదకి ఈ పర్ల్ వర్క్తో వేసుకుంటే అదిరిపోయిద్ది. సో ఇలా మనకి బిస్కెట్ కలర్ ఒకటి ఉందండి, అండ్ ఇంకొకటి steel grey.
Steel grey, matching pearls, blouse beautiful and belt.
Okay, hip belt కూడా అసలు చాలా చాలా హెవీగా వచ్చింది సార్ ఈ పర్టికులర్ శారీకి.
చాలా హెవీ బెల్ట్ మేడం.
మీరు ఏదైనా షోరూమ్స్లో ట్రై చేసి చూడండి, మినిమం 2000 ఇంకొంచెం అడిషనల్ ప్రైస్ అయితే దీని మీద ఉంటుంది.
Mehndi green,
ఇంకోటి బ్యూటిఫుల్ గ్రీన్ కూడా వచ్చిందండి, దానికి కూడా మనకి ఇదే వస్తుంది.
ఇది
ఈ క్యాటలాగ్లో వచ్చిన అన్నిటికీ కూడా మనకి కేప్ అనేది సేమ్ వస్తుంది.
సేమ్ కేప్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 2775, surprising price.
Obviously sir,
Next అదిరిపోయిన మోడల్, చాలా exclusive.
కేప్ డిజైన్లో.
Happy Christmas, happy new year, happy Pongal, surprising models and festival enjoy చేయాలి ఫుల్ న్యూ మోడల్ కట్టి.
<laughs> అవునండి.
ఇది కూడా organza Jimmy Choo material with frill and మంచి stone work madam, stone and sequence and kardana work చాలా స్పెషల్ మేడం.
yeah, ఆబ్వియస్లీ.
ఇంతకుముందు పల్ వర్క్ చూపించిందా మేడం, ఇప్పుడు చూడు కేప్ మోడల్, చాలా బ్యూటిఫుల్ కేప్.
కేపు మనకి ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా ఒకసారి పట్టుకోండి సార్.
సేమ్ ఎట్లా సేమ్ తీసుకోండి
సో యా, బ్యాక్ కూడా మనకి ఇదే అంత హెవియర్ వర్క్ వచ్చిందండి. మొత్తం కూడా కర్దానా, జర్దోజీ, సీక్వెన్స్, రియల్ మిరర్స్ వర్క్ తోటి చాలా సూపర్ ఉంది. సో అది కూడా జిమ్మిచూ మెటీరియల్ కాబట్టి మనకి లుక్ కూడా ఇంకా గ్రాండ్ లుక్ ఉంటుంది.
జిమ్మిచూ.
సో ఈ సారీ ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
ఇది price only 3650 madam.
3650, 3650 rupees.
Beautiful 150. Look చూడండి సారీది, చాలా exclusive look and colours కూడా అవైలబుల్ మేడం, చాలా ఎక్స్క్లూజివ్ కలర్స్, 4 colours available madam.
Yeah, decent ఫ్రిల్తో. ఎన్ని కలర్స్ ఉంటాయి సార్ దీంట్లో? Super అండి, చూద్దాము. మనకి ఇలా మంచి పీచ్ కలర్లో డార్క్ కలర్ వచ్చిందండి. ఇలా కేప్తోనే మనకి ఒక హెవీ లుక్ వస్తుంది.
ఇది కేప్, బ్లౌజ్,
ఇలా మనం వీటిని వేరే శారీస్కి, ప్లెయిన్ sarees మీదకి వాడినా కూడా చాలా స్టైలిష్ లుక్ ఉంటుందండి. అన్నీ కూడా సెల్ఫ్ కలర్లో ఇలా ఇచ్చారు. వీటికి వచ్చిన ఈ మగ్గం వర్క్ చేసిన బెల్ట్లు కూడా అంతే హైలైట్గా ఉన్నాయండి.
బెల్ట్,
కంప్లీట్లీ షోరూమ్ పీసెస్, అన్ని బ్రాండెడ్ dresses, బ్రాండెడ్ sarees అండి.
పిస్తా గ్రీన్,
చూస్తే మీరు లోపల వీటికి ఉన్న లైనింగ్ని బట్టి కూడా మీకు అర్థమైపోతుంది. సో ఇంకోటి పిస్తా గ్రీన్లో వచ్చింది.
ఇది చూడండి
ఓకే, ఈ 3 కలర్స్ ఉన్నాయా సార్?
4 colours madam.
4 colours వచ్చాయి.
Steel grey,
okay, so ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ కోసం కూడా మీరు డెఫినెట్గా నకోడా టెక్స్టైల్స్ని విజిట్ చేయండి. అండ్ రాలేని వాళ్ళు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చండి. సూపర్ ఉంది.
సూపర్ కలర్, ఒక్కొక్క కలర్ ఎక్స్క్లూజివ్, వాళ్ళ సెలెక్షన్ కష్టం.
అసలు క్లోజర్ లుక్లో చూస్తే ఆ వర్క్ కూడా మనకి హెవీ మగ్గం వర్క్ అండి, సింపుల్ వర్క్ కానే కాదు, చాలా బాగుంది. సో డెఫినెట్గా మీరు నకోడా టెక్స్టైల్స్ నుంచి ఇవన్నీ ఆన్లైన్లో పర్చేస్ చేసిన ప్రాబ్లం ఏం లేదండి. చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే నేను ఇక్కడి నుంచి ఇస్తున్నాను. Thank you sir for such a beautiful.
Thank you. Store visit చేయాలంటే చాలా దగ్గర మేడం, మెట్రో స్టేషన్ దగ్గర, విదిన్ 10 సెకండ్ మీరు రావచ్చు ఇక్కడ.
అవును, <laughs> ఎస్. సో డెఫినెట్గా విజిట్ చేయండి. వచ్చేవాళ్ళు, రాలేని వాళ్ళ కోసం నేను చెప్పేది ఆన్లైన్లో కూడా ట్రై చేయండి మిస్ కాకుండా. Thank you so much for watching. Happy shopping friends.